ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. ఇవాళ భూకైలాస్లోని పరమశివుడికి సంబంధించిన పరమాద్భుతమైనటువంటి పాట గురించి మాట్లాడుకుందాం. భూ కైలాస్ అంటే భూమిపైన ఉండేటటువంటి వెండికొండ, భూమిపైన ఉండేటువంటి కైలాస పర్వతం, భూమిపైన ఉండే హిమవన్నగం అంటే పరమశివుడి యొక్క నివాసం. అయితే ఇక్కడ ఈ భూ కైలాస్ అనే పేరు మాత్రం కర్ణాటకలోని గోకర్ణ క్షేత్ర మాహాత్మ్యం ఆధారంగా, ఆ గోకర్ణ స్థల పురాణం ఆధారంగా చేసేటటువంటి సినిమా ఈ భూ కైలాస్. మరి ఆ పేరు ఎలా వచ్చిందో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావణాసురుడు తన తల్లి అయిన కేకసి కోరిక మేరకు పరమశివుడి యొక్క ఆత్మలింగాన్ని సాధించడం కోసం ఘోరమైనటువంటి తపస్సు ఆచరిస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి పరమశివుడు రావణాసురుడికి వరాన్ని అనుగ్రహిస్తాడు, ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. అయితే ఒక చిన్న షరతు, ఈ ఆత్మలింగాన్ని నేలపై ఉంచకుండా తీసుకెళ్ళాలి అని. ఒకవేళ నేలపై ఉంచితే అన్ని శక్తులు తనకే వచ్చేస్తాయని చెప్తాడు. రావణాసురుడు సంతోషంగా ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరతాడు. మార్గమధ్యంలోనే, అంటే ఈ గోకర్ణం సమీపంలోకి రాగానే సూర్యాస్తమయం సంభవిస్తుంది. ఆ సూర్యాస్తమయం వేళ రావణాసురుడు సంధ్యావందనం చేయాలనుకుంటాడు. ఇదే సమయంలో రావణాసురుడి యొక్క అసుర లక్షణాలు తెలుసు కాబట్టి Narada రావణాసురుడి వద్ద ఆత్మలింగం ఉండడం ఈ జగత్తుకు ప్రళయకారకమని భావించి ఎలాగైనా ఆత్మలింగాన్ని నేలపాలు చేయాలని గణేశుడితో కలిసి ఒక పథకం పన్నడం జరుగుతుంది. ఫలితంగా గణేశుడు ఆ గోకర్ణ ప్రాంతంలో ఒక బ్రాహ్మణ బాలుడిగా రావణాసురుడికి కనిపిస్తాడు. రావణాసురుడు, బాలక కాసేపు ఈ ఆత్మలింగాన్ని పట్టుకో, నేను సంధ్యావందనం ఆచరించి వస్తానంటాడు. ఆ బాలుడు, నేను మూడుసార్లు పిలుస్తాను, రాకపోతే మాత్రం నేలపై వదిలేస్తానంటాడు. రావణాసురుడు వచ్చేస్తాను కదా అని వెళ్ళిపోతాడు. గణేశుడు రావణా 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 అంటూ మూడుసార్లు పిలిచి ఆత్మలింగాన్ని నేలపై ఉంచడం జరుగుతుంది.
రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని పెకలించడం కోసం ఎంతో ప్రయత్నిస్తాడు, సాధ్యం కాదు. చివరికి ఆత్మార్పణ చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు ఆ కైలాసపతి అనుగ్రహించి, రావణ, ఈ గోకర్ణ ప్రాంతం భూ కైలాసంగా ప్రసిద్ధి చెందుతుందని అనుగ్రహించడం జరుగుతుంది. అది భూ కైలాస్. మరి ఈ భూ కైలాస్ సినిమాని కె శంకర్ అనేటువంటి తమిళ దర్శకుడు రూపొందించడం జరిగింది, ఏవిఎం ప్రొడక్షన్స్ వారి ఆధ్వర్యంలో. ఈ సినిమాకి సంబంధించి కథ, మాటలు, పాటలు సముద్రాల రాఘవాచార్య గారు, సంగీతం ఆర్ సుదర్శనం, గోవర్ధనం గారు. మనం పాడేటువంటి పాడుకోబోయేటువంటి ఆ పాట, ఆ భావం తెలుసుకోబోతున్నాం. ఆ పాటని ఘంటసాల గారు పరమాద్భుతంగా పాడడం జరిగింది. మరి ఆ పాట యొక్క భావాన్ని తెలుసుకునే ముందు ఓ పాడే ప్రయత్నం చేస్తాను. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనాశంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. పాలిత కింకర భవనాశంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో.
దురిత విమోచన, ఫాల విలోచన పరమదయాకర నమో నమో. దురిత విమోచన, ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబ దిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబ దిగంబర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో నారాయణ హరి నమో నమో నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో నారద హృదయ విహారీ నమో నమో నారాయణ హరి నమో నమో. పంకజ నయన పన్నగ శయన పంకజ నయన పన్నగ శయన శంకర వినుత నమో నమో శంకర వినుత నమో నమో నారాయణ హరి నమో నమో నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో. ఈ పాటలో గమనించినట్లయితే దేవదేవ ధవళాచల మందిర, ధవళాచలము అంటే తెల్లటి మంచుతో కూడినటువంటి ఆ కైలాసగిరి, కైలాసగిరిలో నివసించేవాడైనటువంటి పరమశివ, గంగాధర గంగను ధరించినవాడా, హర హర అన్న హరి అన్న పాపాలను నసి హరింపజేసేవారు అని ఆ విష్ణువుకి పరమశివుడికి కూడా ఆ పరమశివుడికి కూడా హర, వారు పాపాలను నశింపజేసేవారు. దైవతలోక సుధాంబుధి, ఆ దేవలోకానికి సుధాంబుధి, సుధ అంటే అమృతం, అంబుధి అంటే సముద్రం, అమృత సముద్రం, క్షీర సముద్రం, పాల సముద్రం. ఆ క్షీర సముద్రం నుంచే కదా అమృతం లభించింది. అక్కడి నుంచే కల్పవృక్షం, అక్కడి నుంచే లక్ష్మీదేవి, అక్కడి నుంచే సమస్తము ఉద్భవించాయి. అందుకని ఆ దేవలోకం పాలిట పాలసముద్రం వంటి వాడివి. హిమకర, చల్లటి కిరణములను కలిగిన వాడు చంద్రుడు, అంటే వెన్నెల వంటి మనస్సు కలిగినటువంటి పరమశివ. లోకశుభంకర నమో నమో.
లోకానికంతటికీ శుభాన్ని కలిగించేవాడా నమస్కారం. పాలిత కింకర, కింకరులు అంటే చెప్పిన పని చేసేవారు, సేవకులు, భృత్యులు. అలాంటి భృత్యులను పాలించేవాడా. భవ నాశంకర, భవము అంటే ఈ సంసారం, ఈ సంసారము నుండి విముక్తిని ప్రసాదించేవాడు కాబట్టి ఆయన భవ నాశంకరుడు. శంకర పురహర, శంకర శం అంటే శుభం, శుభం కలిగించేవాడు. పురహర త్రిపురాసురాలు, త్రిపురాసుర ఆ అసురులను, ఆ పట్టణాలని, ఆ త్రిపురాసురుల్ని సంహరించినవాడు. అలాంటి పరమశివ నమస్కారం. హాలాహలధర మనందరికీ తెలుసు, క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించినటువంటి హాలాహలాన్ని పరమశివుడు తన కంఠంలో దాచుకొని ఈ జగత్తును కాపాడాడు. శూలాయుధకర, త్రిశూలాన్ని చేత ధరించినవాడు. శైలసుతావర, పర్వతరాజపుత్రికైన పార్వతీదేవి చేత వరింపబడినవాడు. కాబట్టి అటువంటి పరమశివా నమస్కారం. దురిత విమోచన, పాపాలన్నింటి చేత పాపాలకు విముక్తి ప్రసాదించేవాడు, పాపరాశి నుంచి పాపరాశిని భస్మం చేసేవాడు. ఫాల విలోచన, ఫాలభాగమునందు మూడవ కన్ను కలిగినవాడు. పరమదయాకర నమో నమో, ఎంతో దయ కలిగినటువంటి పరమశివా నమస్కారం. కరిచర్మాంబర, గజాసురుడనే రాక్షసుడి యొక్క తపస్సుకు మెచ్చి సంహరించి కూడా అతడి యొక్క వేడుకోలు ప్రకారం తను దిగంబరుడిగా కాకుండా ఆ గజాసురుడి యొక్క చర్మం, ఆ గజము యొక్క గజ చర్మాన్ని ధరించడానికి సిద్ధమవుతాడు భక్తుడి కోరిక మేరకు. కాబట్టి ఆయన కరిచర్మాంబరం, కరిచర్మాన్ని అంబరంగా వస్త్రంగా ధరించినవాడు. చంద్రకళాధర, తలపై అలంకారంగా చిన్న పువ్వును దాల్చినట్టు చంద్రకళలు ధరించినవాడు. చంద్రకళలు అంటే ఈ పదహారు కళలు ఉన్నాయి కదా, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పదహైదు, అమావాస్య ఒకటి. ఆ పదహారు కళల్ని కూడా అంటే ఆ చంద్రకళల్ని ధరించిన వాడు, చంద్రుణ్ణి ధరించినటువంటి వాడు. సాంబ, అంబతో కలిసి ఉన్నటువంటి వాడు. ఆయన అర్ధనారీశ్వరుడు కదా, అందుకు సాంబుడు. దిగంబర, దిక్కులనే వస్త్రాలుగా ధరించినటువంటి పరమశివ నీకు నమస్కారం. ఇది రావణాసురుడు పాడినటువంటిది. అదే సమయంలో మనకి Narada ఉడు కూడా, ఘంటసాల గారు పరమాద్భుతంగా Narada ఉడిగా వేసిన నాగేశ్వరరావుకి, రావణాసురుడిగా వేసిన ఎన్టీఆర్కి ఇద్దరికీ కూడా గాత్రాలు కొద్దిగా మారుస్తూ అద్భుతంగా పాడతాడు. అక్కడ నారాయణ హరి నమో నమో. నారాయణుడు అంటే ఆ పాల సముద్రంపై నీటిపైన నివసించేవాడు, వైకుంఠంలో ఉండేవాడు. నారద హృదయ విహారి, నారదుడి యొక్క హృదయంలో నిరంతరం విహరించేవాడు. పంకజనయన, పంకజం అంటే పద్మం, పద్మము వంటి కన్నులు గలవాడా. పన్నగశయన, ఆదిశేషువుపై పవళించినవాడా. శంకర వినుత, ఆ పరమశివుడి చేత కొనియాడబడేవాడా, నీకు నమస్కారం. పరమాద్భుతమైనటువంటి ఇలాంటి పాటల్ని మననం చేసుకొని ఆ భగవంతుడి అనుగ్రహానికి పాత్రమయ్యే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.